జగిత్యాల జిల్లా జగిత్యాల నియోజకవర్గం సారంగాపూర్ మండలంలోని పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న రవీందర్కు మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ టోర్నమెంట్లో టెక్నికల్ ఆఫీసర్గా నియమించిన ప్రభుత్వం. కాగా పీడీ రవీందర్ ఈరోజు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను ఎమ్మెల్యే క్వార్టర్స్లో మర్యాదపూర్వకంగా కలవగా రవీందర్ను శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపి అభినందించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో నాయకులు అడవాల లక్ష్మణ్, చేట్పల్లి సుధాకర్, పీడీలు భాస్కర్ రెడ్డి, విజ్ఞాన్ నాయక్, సామంత్ తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లాకు చెందిన మన Sarangapur government high school physical education director మా పీఈటీ రవీందర్ ఖోఖో వరల్డ్ ఛాంపియన్షిప్లో ఢిల్లీలో ఏదైతే జరగబోతుందో దానికి టెక్నికల్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన సందర్భంలో శుభాకాంక్షలు, congratulations and we appreciate your services also. ఇది జగిత్యాల క్రీడాభిమానులందరికీ కూడా ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. జగిత్యాల ప్రాంత ప్రజలకు జగిత్యాలకు చెందిన ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈరోజు వరల్డ్ ఛాంపియన్షిప్ ఖోఖో దానికి టెక్నికల్గా ఆఫీసర్గా వెళ్ళడం అనేది అత్యంత ఆనందదాయకం. మరి మనం చూస్తూ ఉన్నాం, ఆటలలో భారతదేశం అనుకున్నంత ముందుగా ఎక్కువగా మెడల్స్ సాధించలేకపోతా ఉంది. ఏదైనా సాధించినా అది హర్యానా, పంజాబ్ ఆ ప్రాంతమే తప్ప మన దక్షిణాది రాష్ట్రాల్లో రోజు రోజుకు తగ్గిపోవడమే జరుగుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ స్టార్ట్ చేయాలని, హర్యానా పంజాబ్ మోడల్లో ఇక్కడ స్పోర్ట్స్ దానికి కూడా ఒక రకమైన పథకాన్ని కూడా తీసుకొచ్చి ఆ రకమైన పాలసీతోటి స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి మన వాళ్ళు తెలంగాణలో, భారతదేశంలో కాదు ఏషియా ప్రపంచ స్థాయిలో కూడా ఎదిగే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. సో దానికోసం ఒక స్పోర్ట్స్ పాలసీ కూడా తీసుకొస్తున్నారు వారు. ఈ సందర్భంలో మరి రవీందర్ గారు ఖోఖో వరల్డ్ ఛాంపియన్షిప్ ఢిల్లీలో జరగబోతున్న సందర్భంలో టెక్నికల్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినందుకు once again I congratulate and appreciate you. Thank you, thank you. Good luck.